టీఆర్ఎస్ పార్టీ ఏమో ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, ఎక్కువ ఎంపీటీసీలు ఉండ్రి, ఇప్పుడు లేరు మనకు వచ్చారు. కానీ ఎక్కువ ఎంపీటీసీలు ఉండ్రి, ఎక్కువ జెడ్పీటీసీలు ఉండ్రి. ఆ ఏడిట్ల 5 మనకే వచ్చారు, రెండే వాళ్ళ దగ్గర మిగిలిండ్రు. అట్లా ఎనియో ఎక్కువ పెద్ద మొత్తంలో ఉన్నా కానీ వాళ్ళే ఉన్నా కానీ ఈరోజు ఊగే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఊగేటట్లు లేదు, తూగేటట్లు లేదు, ఎగిరేటట్లు లేదు, పరిగెత్తేటట్లు లేదు, ఉరికేటట్లు లేదు. అవునా కదా? ఉన్న పని. ఎందుకంటే కేంద్రంలో లేరు వాళ్ళు, రేపు రాష్ట్రంలో కూడా లేరు. ఇప్పుడు వీళ్ళు గెలిపించినా ఏం చేసేది లేదు, అయ్యేది లేదు. కానీ అలంపూర్ వాసి ఆయన ప్రవీణ్ కుమార్ అనేట ఆయన పిల్లల పేరు మీద చెప్పి రెసిడెన్షియల్ స్కూల్ని చాలా సుప్పనాతిని, నాకు చాలా మంచి అన్నయ్య, చాలా సుప్పనాతి అంటాడు. మీరు చెప్పినట్టు మొత్తం అంబేద్కర్ గురించి మాట్లాడతాడు, గాంధీ గురించి మాట్లాడతాడు, మొత్తం గాడ్సే పనులు, మంచి మంచి తుట్టా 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 కాల్చి పడేసిండు. పిల్లల పేరు మీద మస్తు దండుకున్నాడు. పిల్లల పేరు మీద నటించి పిల్లల పేరు చదువు చెప్పి పెద్ద పెద్ద చదువులకు పోవాల్సిన వాళ్ళను 10th intermediate వరకు బంద్ చేపించి స్వేరు అని దుకాణం పెట్టించి ఆయనకు జిందాబాద్ కొట్టడానికి వాడుకున్నాడే తప్ప వాళ్ళు పై చదువులు చదవడానికి ప్రయత్నం చేయలే, ఆలోచన చేయాలి. చాలా మందికి ఆ విషయం తెలియదు. ఊరికే బల చదివించినాడు, బల ఏమయ్యా జాగ్రత్తగా చదివించినాడు. వాళ్ళ పేరు మీద రాజకీయం చేసి ఈరోజు వచ్చిండు. ఎవరినైతే దళితులు, ఎవరినైతే ఆయన చెప్పిన సిద్ధాంతం ఇన్ని రోజులు తిట్టిండో ఆయన దగ్గరనే పోయి చేరిండు, అది కూడా ఎత్తిపోయిన పాటలో పోయి చేరిండు. కానీ మన ప్రాంతం వాడు అనేటువంటి ఆలోచన అక్కడక్కడ ఉండిండవచ్చు. కానీ ఏదో ఆ మతం పేరు మీద బీజేపీ వాళ్ళదో లేకపోతే ఇదో కులమో మతమో క్షణికావేశమో ఇంకేదో చూసి ఒకవేళ పొరపాటున గ్రహపాటున వేరే వాళ్లకు ఓటేస్తే మన పిల్లల భవిష్యత్తు, మన ఊరి అభివృద్ధి, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం సర్వనాశనం అవుతుంది. మన చేతులారా మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. కనుక దయచేసి ఆలోచన చేసి కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడు. అది కావడానికి మల్లురవి గారు అక్కడ పోయి ప్రధానిగా ఆయనకు ఓటేయాలి కనుక ఇక్కడ గెలిపించి పంపించాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, మన మీ జిల్లా బిడ్డ కనుక ఆయనకు ఇంకా ధైర్యాన్ని ఇవ్వాలి అంటే మల్లురవి లాంటి వాళ్ళు గెలిచి రేవంత్ రెడ్డి ప్రతినిధిగా పార్లమెంట్లో పనిచేయాలంటే ఈరోజు ఉన్న ఇద్దరు అభ్యర్థులలో కూడా అన్ని రకాల అనుభవం ఉన్నాడు. మీకు చాలా తక్కువ తెలుసు, ఎందుకంటే మన ప్రాంతము ఇంతకుముందు మల్లురవి గారు ఎంపీ ఉన్నప్పుడు ఇది లేకుంటే కనుక మీకు తెలియదు. కానీ నేను చూస్తా ఉన్నా, చిన్నగా రాజకీయాలు ఉన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా, ఒక పనిని పట్టుకుంటే పనిని ఎంత చాకచక్యంతో పని చేయాలనో తెలిసినటువంటి అనుభవజ్ఞుడు, 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిండు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్ర కాంగ్రెస్ నాయకుల్లో మల్లురవి గారు ఒకరు. కనుక అటువంటి నాయకుడు ఉంటే మనకు కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇక్కడ మనం పడే కష్టానికి ఆయన కూడా తోడవుతాడు. తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక అందరూ కూడా రేపు 13వ తేదీ వరకు మీ మీ స్థాయిలో నేను చెప్తున్నా, చాలా మంది పెద్ద మనుషులు మీరే దయచేసి నాగిరెడ్డి సాబ్, ప్రకాష్ గౌడ్ సాబ్, రెడ్డి సాబ్, మీరు అందరూ కూడా పెద్ద మనుషులు, కొద్దిగా ఆలోచన పెట్టండి, టైం ఇవ్వండి, ఫోన్ పట్టండి, ఏమేమి చేయాలో చేయండి. చేసి వీలైనంత వరకు ప్రతి బూత్ స్థాయి, ప్రతి గ్రామ స్థాయిలో ఏం చేయగలుగుతాం అనేది ఆలోచన చేసి, మీరు ఏమి ఆలోచన చేసి ఒక కార్యాచరణ అనేది ఇస్తే ఆ కార్యాచరణకు అనుకూలంగా పోదాం. కానీ తప్పకుండా మెజారిటీ రావడానికి అందరం కూడా కలిసి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు.